Welcome to Udayam news. రాష్ట్రంలో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా నకరికల్లు మండలంలోని గుండ్లపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య టీడీపీ నేతలు హాజరయ్యారు. టీడీపీ నేతలు మాట్లాడుతూ అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్ది దేశంలోనే అగ్రగామిగా నిలపాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంటున్నారు. ఇందుకోసం ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో విజయవంతంగా నిర్వహించేందుకు తగిన శ్రద్ధ తీసుకోవాలని పంచాయతీ ఉద్యోగులను కోరారు. ఒక్కో నెల ఒక్కో థీమ్తో స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు టీడీపీ నాయకులు తెలిపారు. జనవరిలో న్యూ ఇయర్ క్లీన్ స్టార్ థీమ్తోనూ, ఫిబ్రవరిలో సోర్స్ రిసోర్స్, మార్చిలో avoid single use plastic, promote reusables వంటి థీమ్స్లను అమలు చేయాలని వివరించారు. ఈ కార్యక్రమ నిర్వహణలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పురపాలక, పట్టణాభివృద్ధి శాఖలు కీలక పాత్రను పోషిస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కరాలపాటి వలి, చింతపల్లి అహ్మద్, పంచాయతీ ఇన్ఛార్జ్ సర్పంచ్ మోషే, కార్యదర్శి నూరుల్లా నబీ, దాసు విఆర్ఏ సైదా, కొండా దాచుపల్లి, రంజాన్ షరీఫ్, నబీషా, ముని సైదా, పంచాయతీ ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేసుకుందామండి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఇట్లు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛాంధ్ర భారత్. మరి ఈ ప్రతిజ్ఞ చేసేవాడిని మనం. నాలుగు రిక్షా బండ్లు వస్తున్నాయి, ఒక పది మంది శానిటేషన్ సిబ్బంది వస్తున్నారు. వీళ్ళందరూ వచ్చినా కానీ మన ఇళ్ళ దగ్గర సాయంత్రానికి మళ్ళీ మా చెత్త కుప్పలు బయటకు వస్తున్నాయండి. అది ఎందుకు వస్తున్నాయి అనేది నాకు అర్థం కావట్లేదు. అంటే మా వాళ్ళు సరిగ్గా పనిచేయకనా, లేకపోతే మీలో అవగాహన లేకనా? దయచేసి ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి విన్నవించుకునేది ఏంటంటే, ప్రతి రెండు రోజులకు ఒకసారి మన ఇళ్ళ దగ్గరికి ట్రాక్టర్ వస్తుంది. ట్రాక్టర్ వచ్చినప్పుడు మా సిబ్బంది ప్రతి వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి చెత్త సేకరణ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రెండు రో రెండు రోజులకు ఒకసారి ఆ చెత్త సేకరణ చేసేటప్పుడు మీరు ట్రాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి వేయటం అన్నా, లేకపోతే మా రిక్షా వస్తే రిక్షా దగ్గరికన్నా తీసుకెళ్ళాలా.
గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మన గ్రామంలోని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని మన పంచాయతీ సిబ్బంది నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ను మనం కంపల్సరీగా అమలు చేయాలి. ప్రతి ఇంటి ముందు శుభ్రపరచుకోవాలి. ఈ చెత్తని బండ్లలో వేసి మనం గవర్నమెంట్ తలపెట్టిన కార్యక్రమం స్వచ్ఛ భారత్ అంటే మన పిల్లలు, మన ఆరోగ్యం, మన భద్రత అన్నీ దీంట్లో. భద్రత అనేసరికి మన ఆరోగ్యమే మన భద్రత. ఆరోగ్యం లేనిది మనం ఏం సాధించలేము. ఈ చెత్తా చెదారం బయట వేయటం వల్ల మన ఆరోగ్యం క్షీణిస్తుంది, పిల్లల ఆరోగ్యం క్షీణిస్తుంది. దానివల్ల జబ్బులు వస్తాయి. మనం సంపాదించిన సంపాదన మొత్తం అట్లా హాస్పిటల్స్ పెట్టాల్సి వస్తుంది. అందుకని మనం ఈ చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఆ మురికి పంపు రాకుండా చూసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన పరిసరాలు బాగుంటాయి, మన గ్రామం బాగుంటుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇదే కార్యక్రమం తలపెట్టారు. ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, భారతదేశం బాగుంటుంది అని నేను ఆశిస్తూ ఈ ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశాలని పాటించాలని నేను కోరుకుంటూ.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి నెలలో మూడో శనివారం స్వచ్ఛ భారత్ నిర్వహించాలని అది మన గవర్నమెంట్ ఆదేశించిన కారణంగా మన ప్రతి ఒక్క ఊళ్ళో కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రతి ఒక్కరం కూడా కష్టపడి ఎవరింటి ముందు వాళ్ళు శుభ్రంగా ఉంచుకో, పరిశుభ్రత అంటే ఎవరింటి ముందు వాళ్ళు సైడ్ కాలువ కానివ్వండి, చెత్త కానివ్వండి, ఏం లేకుండా శుభ్రంగా ఉంచుకోవటమే అది పరిశుభ్రత. అది అందరూ పాటిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన గ్రామ ప్రజలకి, పెద్దలకి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.
అరే ఇది ఇచ్చినారే తూ ఇది ఇచ్చినారే. ఆ అదిగో జర జర బస్సులే మాకు బస్సులే అందరూ అందరూ కూర కాదు కూర కాదు బస్సు.
పూజ పూజ.